Hello friends, welcome to our channel maata muchata. Telugu రాష్ట్రాల్లో హోలీ సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. పిల్లల నుంచి పెద్దల వరకు రంగుల జడిలో తడిసిపోయారు. యువతి యువకులు రెయిన్ డ్యాన్సులు చేస్తూ ఆకట్టుకున్నారు. ఇక రాజకీయ నాయకులు, బుల్లితెర నటులు, అలాగే సినీ నటులు కూడా రంగులతో తడిసిపోయారు. ఈ హోలీ సెలబ్రేషన్స్ను పలువురు బుల్లితెర నటులు తమ ఫ్యామిలీస్తో కలిసి చాలా సందడిగా జరుపుకున్నారు. వాటికి సంబంధించిన ఫోటోలను సైతం వారు సోషల్ మీడియాలో షేర్ చేయగా ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. మరి అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్న బుల్లితెర అలాగే సినీతెర నటుల హోలీ సెలబ్రేషన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.